అందరికీ నమస్కారం అండి. ఈ కనిపిస్తున్నటువంటి 2 BHK flat మంచి లొకేషన్ అండి. సత్యనారాయణపురం ముత్యాలంపాడు లొకేషన్లో ఈ 2 BHK flat చాలా తక్కువ ప్రైజ్లో అయితే సేలుకుంది. మమ్మల్ని అయితే చాలా మంది అయితే అడిగారు, వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక 100 లైక్స్ అయితే మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. ప్లీజ్ మీరు లైక్ చేయండి. మీకు ఏ ఏరియాలో హౌస్ కావాలో కామెంట్ అయితే చేయండి. ఇది సత్యనారాయణపురం ఏరియాలో 2 BHK apartment flat అండి. ఫేసింగ్ అయితే కనుక వెస్ట్ ఫేసింగ్ మెయిన్ డోర్ అయితే ఉంటుంది. ఇదంతా బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నారు మీరు. చాలా విశాలంగా ఉంది. మొత్తం 1200 SFT వస్తుంది. ప్లింత్ ఏరియా వచ్చేసి సుమారుగా ఒక 1000 అయితే ఉంటుందన్నమాట. కింద ఫ్లోరింగ్ మొత్తం మార్బుల్ ఉంది. రీసేల్ అపార్ట్మెంట్ ఫ్లాట్ ఇది. దీనికి ఫ్లోర్కి వచ్చి రెండు ఫ్లాట్లు ఉంటాయండి. మొత్తం వచ్చేసి నాలుగు ఫ్లోర్లు అయితే ఉంటుంది. సత్యనారాయణపురం ముత్యాలంపాడు లొకేషను. ఈ లొకేషన్లో దొరకటం చాలా కష్టం అన్నమాట. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, వీడియో అయితే చివరి వరకు చూడండి. ఇది కిచెన్ ఏరియా అయితే చూస్తున్నారు మీరు. వర్క్ అయితే బాగుంది. రీమోడలింగ్ కూడా చేపించారు నీట్గా. పెయింటింగ్స్ అలాగే కబోర్డ్ వర్క్స్ కూడా అన్ని చేపించే ఉన్నాయి. ఇక్కడ వాష్ ఏరియా చూస్తున్నారు. కిచెన్లో ఓపెన్ టైప్ కిచెన్ ఉంది. డైనింగ్ ప్లేస్ అయితే బాగుందండి, చాలా విశాలంగా ఉంది డైనింగ్ ప్లేస్ అయితే. మొత్తం 45 గజాలు అయితే రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. ఈ ఏరియాలో గజం వచ్చి ₹1,00,000 అయితే ఉంటుంది. ఈ 2 BHK flat cost అయితే కనుక వాళ్ళు చెప్పే కాస్ట్ 60 లక్షలు చెప్తున్నారండి. కానీ ఫైనల్గా 56 లక్షలు అని చెప్పారు. ఎవరైతే ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నారో పైన మా నెంబర్ ఉంది, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. అపార్ట్మెంట్ ఫ్లాటు 5 ఇయర్స్ ఓల్డ్ అండి. లిఫ్ట్ ఉంది, జనరేటర్ ఉంది, అలాగే కార్ పార్కింగ్ కూడా ఉంది. మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. సత్యనారాయణపురం ముత్యాలంపాడు ఈ లొకేషన్లో అయితే ఉంటుంది. ఇంట్రెస్టెడ్ పర్సన్స్ అయితే ఫోన్ చేసి చూడండి. Thank you.
Video చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలా మందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమైనా కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ, అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము. మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక 3000 అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే ప్రాపర్టీ సేల్ చేసినట్లయితే 1% కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. విజిటింగ్ ఛార్జెస్ కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.